నెక్స్ట్ ఇది చాలా అంటే చాలా సంచలనమైన ఈ వార్తలు అయితే వస్తున్నాయి, ఎందుకు అర్థం కావట్లేదు. గురుకుల హాస్టల్లో నగ్న పూజలు చేస్తున్నారంట, అసలు ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది ఎవరికి అర్థం కాకుండా ఉంది. గురుకుల హాస్టల్లో నగ్న పూజలు, భయంతో పరారై బంధువుల ఇంటికి విద్యార్థిని. వారం రోజుల తర్వాత ఘటన వెలుగులోకి. పెద్దపల్లి జిల్లా మందనిలో తీవ్ర కలకలం. లక్ష్మీ కటాక్షం వస్తుందని బాలికకు వంట మనిషి వల. గురుకుల హాస్టల్లో చదివే విద్యార్థినిపై ఎవరైతే ఆ వంట మనిషి, అక్కడ వంట మనిషి ఉందో ఆ వంట మనిషి నువ్వు మనకి లక్ష్మీ కటాక్షం అంటే డబ్బులు వచ్చి పడతాయి అని చెప్పేసి నగ్న పూజలు చేపట్టడం మొదలుపెట్టిందంట. పెద్దపల్లి జిల్లా మందని పట్టణంలోనే సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల హాస్టల్లో ఓ విద్యార్థిని నగ్న పూజల పేరిట వంట మనిషి వల వేసిన ఘటన తీవ్ర కలకలం సృష్టిస్తుంది. హాస్టల్లో ఉంటున్న ఓ బాలికకు డబ్బు ఆశ చూపి మహిళ మహిళా వంట మనిషి నగ్న పూజలకు సహకరించాలని కోరినట్టు సమాచారం. నగ్న పూజలు చేస్తే లక్ష్మీదేవి కటాయిస్తుందని నమ్మించి వారం రోజుల క్రితం హాస్టల్ వర్కర్లు కొందరు పూజలు చేసేవారిని సంప్రదించినట్టు విశ్వసనీయ సమాచారం. దీంతో భయాందోళనకు గురైన హాస్టల్ బాలిక హాస్టల్ నుంచి తప్పించుకొని బంధువుల ఇంటికి వెళ్ళి వారం రోజుల తర్వాత అక్కడే ఉంది. సోమవారం తల్లిదండ్రులు రావడంతో ఆ విషయం చెప్పినట్టు తెలుస్తుంది. దీంతో బాలిక బంధువులు తల్లిదండ్రులు హాస్టల్కు చేరుకుని వంట మనిషిని నిలదీశారు. ఆమె వాగ్వాదం దిగడంతో హాస్టల్ వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. మందని సిఐ రాజుగారు, ఎస్ఐ రమేష్ హాస్టల్ వద్దకు వెళ్ళి విచారణ చేపట్టారు. బాలికను ప్రలోభపెట్టి వంట మనిషి అదుపులోకి తీసుకోవాలని పోలీస్ స్టేషన్కు తరలించి ఆ బాలికని ఓకే ఓకే బాలికని ఎవరైతే ఆ వంట మనిషి ఉందో ఆ వంట మనిషిని అదుపులోకి తీసుకొని పోలీస్ స్టేషన్కి తరలించారంట. దర్యాప్తు చేపట్టారు. ఈ మధ్య ఈ చాలా అంటే చాలా ఎక్కువైపోయినాయి, ఫేక్గాలు బాగా ఎక్కువైపోయారు. ఈ స్వాములు అని చెప్పి తిరిగే వాళ్ళు కొంతమంది అయితే ఇలా వంట మనిషి ఏదైతే హాస్టల్లో వంట మనిషి ఉందో ఆ వంట మనిషి కూడా చూసారు కదా, ఈరోజు ఆ బాలికకి డబ్బులు ఆశ చూపెట్టి ఈరోజు చేతబడిలో మరి లేకపోతే నగ్న పూజలు అంటే ఏ రకంగా పూజలు చేసిందో అర్థం కావట్లేదు. ఏ హాస్టల్లో ఉండే స్టూడెంట్లు ఎవరైనా సరే అక్కడ ప్రిన్సిపల్తో సహా ఎవరిని కూడా అంత పర్సనల్గా వచ్చేంతవరకు ఎవరు నమ్మొద్దు. ఏదన్నా ఉంటే తల్లిదండ్రులతో మాట్లాడిన తర్వాత మీరు ప్రొసీడ్ అవ్వాలి. కానీ మీరు మీకు ముందుగానే ఆమె డబ్బులు ఇస్తానంగానే నువ్వు చిన్నపిల్లవి నమ్మి ఈరోజు పోవటం వల్ల చూసినావు కదా ఏమైందో. పైప్ లైన్ వేసి మూసీలో కెమికల్స్ డంపింగ్, రోజుకు ఎనిమిది నుంచి పది లారీల రసాయనాలు, ట్రిప్పుకు ఇరవై ఐదు వేలు చెల్లిస్తున్న కంపెనీలు. లంగర్హౌస్ త్రివేణి సంగమం వద్ద యథేచ్ఛగా దందా. ఓ ఓ లారీని పట్టుకొని పోలీసులకు అప్పగించిన స్థానికులు. ఈ కెమికల్స్ డంపింగ్ అనేది చాలా అంటే చాలా ప్రమాదకరమైంది. ఎంత ప్రమాదకరమైందంటే ఈ కెమికల్స్ వల్ల చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా చాలా అంటే చాలా హానికరమైన కెమికల్స్ అవి, ఆరోగ్యం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది. హైదరాబాద్లోని లంగర్హౌస్ త్రివేణి సంగమం వద్ద తాండూర్, కర్ణాటక, పటాన్ చెరువు, షాద్నగర్ తదితర పారిశ్రామిక ప్రాంతాల నుంచి తెచ్చిన ప్రమాదకరమైన కెమికల్స్ను గుట్టు చప్పుడు కాకుండా మూసీలోకి వదులుతున్నారు. మూసీ వెంబడి ఖాళీ ఖాళీ స్థలాన్ని కబ్జా చేసి అందులో ఇసుక లారీల పార్కింగ్ ఏర్పాటు చేశారు. అలాగే ఎవరికీ అనుమానం రాకుండా అక్కడి నుంచి మూసీలోకి ఏకంగా పైప్ లైన్ ఏర్పాటు చేసి ప్రతిరోజు కనీసం ఎనిమిది నుంచి పది భారీ ట్యాంకర్ల కెమికల్స్ నదిలో కలుపుతున్నారు. అయితే తాజాగా ఇది గమనించిన స్థానికులు పట్టుకునే ప్రయత్నం చేయగా రెండు లారీలతో పాటు దుండగులు పరారైపోయారు. కెమికల్ ఖాళీ చేస్తున్న ఓ లారీని పట్టుకున్న స్థానికులు రాజేంద్ర నగర్ పోలీసులకు అప్పగించారు. కాగా ట్యాంకర్ ట్రిప్కు ఆయా కంపెనీలు ఇరవై ఐదు వేలు చెల్లిస్తున్నట్లుగా తెలిసింది. మన సీఎం గారు, మన కాంగ్రెస్ ప్రభుత్వం మూసీని పరిశుభ్రత చేద్దాం, మూసి ప్ర ప్రక్షాళన చేద్దాం, మూర్తి ప్రతిఫలన చేద్దాం అని చెప్పేసి ఈ revanth reddy గారు చెప్తుండు. అప్పట్లో ఉన్న సీఎం కేసీఆర్ గారు మూసీ నీళ్లు, మూసీ హుసేన్ సాగర్ కానీ తర్వాత మూసి ప్రవహించే నీళ్ళల్లో కొబ్బరి నీళ్ళ ఉంటే గ్లాసులో పట్టుకొని తాగొచ్చు అని చెప్పి కేసీఆర్ గారు చెప్పిండు. ఇక్కడ చూస్తే ఇరవై ఐదు వేలు ఒక ట్రిప్కి ఒక కంపెనీ లారీలు మొత్తం కూడా దీని వెనక టోటల్గా రాజకీయ నాయకుడు ఒక ఆయన ఉండనేది విశ్వసనీయ సమాచారం. రాజకీయ నాయకుడు వాళ్ళ అండతోనే ఒక అధికార పార్టీ రాజకీయ నాయకుడు ఉందని చెప్పి చాలామంది అక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంత వాసులు మాత్రం అనుమాన పడుతున్నారు. ఎందుకంటే ఒక ఇరవై ఐదు వేలు అంట ఒక లారీ అన్లోడ్ చేస్తే ఇరవై ఐదు వేలు, ఆ ఇరవై ఐదు వేలు ఇస్తుందంటే అంత ఎంత ప్రమాదకరమైన కెమికల్ ఉందనేది అర్థం చేసుకోవాలి. అంత ప్రమాదకరమైన కెమికల్ని మూసి పక్క పంట వస్తుంటే అక్కడ పక్కన గుడిసెలన్నీ తీసేస్తున్నారు మూసి పక్కన, మూసి ప్రక్షాళన అని చెప్పి. ఆ ప్రక్షాళన గుడిసెలు తీసేయటం కంటే ఇది వదలటం చాలా డేంజర్ అది. ఎందుకంటే ఒకటో రెండో ఇల్లు ఉన్నా కూడా వాళ్ళ ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే చాలా అంటే చాలా డేంజర్ ఇది కెమికల్ అనేది. కాబట్టి అధికారులు మాత్రం దీని మీద దృష్టి చేయాల్సిందిగా కోరుతున్నాం. ఆ స్కూల్లో ఒకే విద్యార్థి, ఏడాదికి ఖర్చు పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు. విధుల్లో ఓ టీచర్ సహా ఇద్దరు సిబ్బంది. ఒక్క స్టూడెంట్ కోసమే మధ్యాహ్న భోజనం. నార నారపనే పల్లి నారపనే నారపనని పల్లి ప్రభుత్వ పాఠశాలలో విచిత్ర పరిస్థితి. ఓ ప్రభుత్వ పాఠశాలలో నాలుగో తరగతి చదువుతున్న విద్యార్థిని కోసం ప్రభుత్వం ఏడాదికి ఏకంగా పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు ఖర్చు చేస్తుంది.
మీరు చదివింది నిజమే. ఖమ్మం జిల్లా వైరా మండలం నారపనేనిపల్లి నారపనేనిపల్లిలోనే ప్రభుత్వ ప్రభుత్వోన్నత పాఠశాల ఒకటో తరగతి నుంచి ఏడవ తరగతి వరకు ఉండగా స్కూల్ మొత్తం ఒకే ఒక్క విద్యార్థిని కీర్తన నాలుగో తరగతి చదువుతోంది. ఒకే స్టూడెంట్ ఉన్న ఈ స్కూల్లో ఒకే ఒక టీచర్ పని చేస్తుండగా జీతం రూపంలో ఏడాదికి పన్నెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది. అలాగే ఒక వంట మనిషి, పారిశుద్ధ్య కార్మికులు ఒక్కొక్కరిని నెలకు మూడు వేల చొప్పున ప్రభుత్వం ఏడాదికి మరో అరవై వేలు చెల్లిస్తుంది. ఒక్కరి కోసమే మధ్యాహ్న భోజనం వండుతున్న పరిస్థితి ఉంది. అంతేకాకుండా నిర్వహణ గ్రాంట్ కింద ఐదు వేలు, స్పోర్ట్స్ గ్రాంట్ కింద మరో మరో ఐదు వేలు మంజూరు చేస్తుంది. అన్నీ కలిపి ఒక విద్యార్థిని విద్యార్థినిపై ప్రభుత్వం విద్యా సంవత్సరం సుమారు పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు ఖర్చు చేస్తుంది. అయితే ఈ వ్యవహారంపై భిన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఒక్క విద్యార్థి చదువు కోసం పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు ఖర్చు చేయడం ఏంటని కొంతమంది ప్రశ్నిస్తుండగా, ఆ విద్యార్థిని నాలుగో తరగతికి నారాయణ, శ్రీ చైతన్య స్కూళ్ళల్లో, తర్వాత మైండ్ మైండ్ స్పేస్, ఇంకా పెద్ద పెద్ద స్కూళ్ళల్లో, గచ్చిబౌలిలో ఉన్న ప్రతి పెద్ద స్కూల్లో, హైదరాబాద్లో టాప్ టెన్ స్కూల్లో జాయిన్ అయినా కూడా ఆ నాలుగో తరగతి విద్యార్థికి మూడు లక్షల కంటే ఎక్కువ కావు. ఇక్కడ ఆ విద్యార్థి స్టడీ చెప్పే టీచర్కి మాత్రం పన్నెండు పాయింట్ ఎనభై నాలుగు లక్షలు నెల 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 సంవత్సరానికి పన్నెండు లక్షలు అంటే సుమారుగా ఒక లక్ష రూపాయలు, ఒక నెలకి లక్ష రూపాయలు జీతం ఇస్తారు ఒక్క విద్యార్థికి చదువు చెప్పినందుకు. చాలా చిన్న కుటుంబం ఇది, ఒక వంట మనిషి, ఒక టీచరు, ఒక విద్యార్థిని, అంతే. చైనాలో ఓ విద్యార్థిని కోసం అక్కడి ప్రభుత్వం రైల్ని నడిపిందని నారపనేనిపల్లె పాఠశాలలో ప్రభుత్వం ప్రభుత్వం లక్షలు ఖర్చు చేస్తే తప్పేందని మరికొందరు అంటున్నారు. అయితే ఆ గ్రామంలో మిగతా తల్లిదండ్రులు అందరూ తమ పిల్లలను వైరా తల్లాడలోని ప్రైవేట్ స్కూల్లో పంపుతున్నట్టు తెలిసింది. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలంటే ఆ టీచర్ ఎవరైతే ఆ టీచర్ గారు ఉన్నారో ఆ పిల్లలు ఎక్కువ ఉన్న దగ్గరికి పంపించి ఈ ఎవరైతే ఆ సింగిల్ స్టూడెంట్ ఉందో ఆ సింగిల్ స్టూడెంట్ ఈ పన్నెండు లక్షలు వాళ్ళ పేరెంట్స్కి పది లక్షలు ఇచ్చేసి ఆ అమ్మాయి ఒక ఏడు ఎనిమిది తరగతి దాకా ప్రైవేట్ స్కూల్లో చదువుకునేలా వసతులు కల్పిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆ పన్నెండు లక్షలు ఇప్పుడు మేడం మేడానికి వస్తున్నాయి పిల్లలకి. పిల్లలకు చదువు మాత్రం అలాగే ఉంది, క్వాలిటీ చదువు క్వాలిటీ మాత్రం తగ్గే ఉంది. కానీ అదే మేడానికి ఎవరైతే ఆ టీచర్ ఉన్నారో ఆ టీచర్ పన్నెండు లక్షలు యాజ్ టీజ్కి వస్తున్నాయి. కానీ ఆ టీచర్ టీచర్ని ఏరే పబ్లిక్ ఉన్న దగ్గరికి, ఆ పిల్లలు ఉన్న దగ్గరికి పంపిస్తే ఈ పాపను మాత్రం ప్రభుత్వం దత్తత తీసుకొని ప్రశాంతంగా ఏదైతే ప్రైవేట్ స్కూల్ ఉందో టాప్ టెన్లో దాంట్లో చదివిపిస్తే ఇదే ఇదే పన్నెండు లక్షలు ఖర్చు పెట్టి చదివిపిస్తే ఆ అమ్మాయి ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. పోలీస్ పహారాలో వాంకిడి స్వగ్రామానికి శైలజ మృతదేహం, అంబులెన్స్ను చుట్టుముట్టిన గ్రామస్తులు న్యాయం చేయాలని డిమాండ్. దాబా గ్రామంలో ఇతరులకు నో ఎంట్రీ. ఇదేమి రాజ్యం revanth reddy అని హరీష్ రావు ఫైర్ అయిపోయిండు ఫుల్గా. కొమరంభీం జిల్లా వాంకిడిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. వాంకిడి అక్ర వాంకిడి అక్రమ ఉన్నత పాఠశాలలో ఆశ్రమ ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో చికిత్స పొందుతూ మృతి చెందిన విద్యార్థిని శైలజ మృతదేహం ఈ వేకుమజామునే ఆమె స్వగ్రామానికి దాబా గ్రామానికి చేరుకుంది. దీంతో ఆ గ్రామం పోలీసులు పోలీసులు పహారాలో ఉన్నది. ఆ గ్రామం పోలీసులు పహారాలో ఉన్నది. శైలజ మృతదేహాన్ని అంబులెన్స్ను గ్రామస్తులు చుట్టుముట్టారు. ప్రభుత్వం న్యాయం చేస్తే న్యాయం చేసే వరకు ఆందోళన విరమించేది లేదని బైఠాయించారు. ఎమ్మెల్సీ దండ విఠల్, డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ గ్రామానికి చేరుకొని శైలజ తల్లిదండ్రులకు గ్రామస్తులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసిర్రు. ఏం ఏం నచ్చజెప్తే ఇప్పుడు రేపు పొద్దున్నే ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్సీ విఠల్ గారు ఉన్నారో, డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాద్ ఉందో, వీళ్ళ పాపే ఫుడ్ పాయిజన్ వల్ల మనం అనకూడదు. ఒకవేళ వీళ్ళ ఫ్యామిలీలో అలా అయితే వీళ్ళు వీళ్ళకి ఎవరైనా నచ్చ చెప్తే ఊరుకునే పరిస్థితి ఉంటుందా? ఎందుకంటే ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ పాఠశాలలు ఎందుకు ఇంత వరస్ట్ తయారవుతాయి అనేది అర్థం కావట్లేదు. ప్రభుత్వం నుంచి నిధులు రాక నిధులు రాక ఇలాంటి కల్తీలు జరుగుతున్నాయా, లేకపోతే ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేసే దాంట్లోనే కల్తీ ఉందా అనేది అసలు అర్థం కాని పరిస్థితి. ఒక పక్క చూస్తేనే నగ్న పూజలు, ఆ వంట మనిషి నగ్న పూజలు చేస్తుంది, అక్కడ వంటకు సంబంధించి ఇక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి ఈ రెండు కూడా వంటకు సిమిలర్గా ఉన్నాయి. ఈ స్కూళ్ళల్లో ఎందుకు కల్తీ ఆహారాన్ని అందించే ప్రయత్నం చేస్తున్నారు? ఫుడ్ సేఫ్టీ అధికారులు పడుకుంటున్నారా, ఎక్కడికి పోతున్నారా అనేది అర్థం కాని పరిస్థితి. ఓన్లీ ఫుడ్ సేఫ్టీ అధికారులు, తర్వాత వంట ఎవరైతే వంట చేస్తున్నారో వాళ్ళ వల్లనే ఈరోజు ఆ శైలజ అనే అమ్మాయి పదహారు సంవత్సరాల పాప చనిపోవడం జరిగింది. నిరుపేద కుటుంబానికి సంబంధించిన శైలజ ఈరోజు చనిపోవడానికి ముఖ్య కారణం ఎవరంటే గవర్నమెంట్ revanth reddy. ఎందుకంటే ఫుడ్ సేఫ్టీ అధికారులను ప్రతిరోజు పర్యవేక్షణకు పంపాలి. ఎలాగో ప్రైవేట్ హోటల్స్ల దగ్గర కమిషన్లు తీసుకొని డబ్బులు తీసుకొని ఎవరు వెళ్ళట్లేదు, ఎవరు చెకింగ్లు చేయట్లేదు. కనీసం గవర్నమెంట్కి సంబంధించి, గవర్నమెంట్ అంటే మనది, మన పిల్లలు కాబట్టి వాళ్ళకి సంబంధించి అయినా కనీసం రోజుకి ఒక అధికారిని పంపించి ఏదైతే గురుకులాలకు సంబంధించి గవర్నమెంట్ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ఆ పాఠశాలలలో కనీసం ఎంక్వైరీ పెట్టి ఒక ఒక లిస్ట్ అవుట్ పెట్టి రోజు ఏం వండుతున్నారు, ఏంటి మెనూ ఏంటి, ఇవన్నీ ఏంటి అనేది తెలుసుకునే హక్కు మన ప్రభుత్వానికి ఉంది. కాబట్టి ఫుడ్ సేఫ్టీ అధికారులకి జీతాలు ఇచ్చి యథేచ్ఛగా ఇడిచిపెట్టకుండా వాళ్ళని వాళ్ళ పని కరెక్ట్గా చేసుకుని ఇచ్చేలా చూడాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అడుగడుగునా తనిఖీలు. శైలజ మృతితో జైనూర్ తరహాలో అల్లర్లు జరగొచ్చని భావించిన పోలీసులు పోలీస్ అధికారులు ముందస్తుగా వాంకిడి ఆశ్రమ పాఠశాల పరిసరాల్లో పాటు దాబా గ్రామానికి వెళ్లే అన్ని దారులను దిగ్బంధం చేశారు. మీడియా ప్రతినిధులతో పాటు కొత్త వారిని అటుగా అనుమతించడం లేదు. ఆ గ్రామంలో ఇతరులను రానివ్వడం లేదు. అడుగడుగునా పోలీసులు తనిఖీలు చేస్తున్నారు. పోలీసులు అడుగడుగునా తనిఖీలు చేయాల్సింది వాళ్ళ ఇంటి శైలజ ఇంటి దగ్గర కాదు, ఆ స్కూల్లో పోయి వారానికి ఒకసారి ఒక సిఐ గారి ఆధ్వర్యంలోనో, ఎస్ఐ గారి ఆధ్వర్యంలోనో, లేకపోతే డిఈఓ గారి ఆధ్వర్యంలోనో కూర్చొని ఆ పిల్లల్ని పిలిపించి ముఖాముఖి మీకు ఎలా అందుతుంది, మీకు ఫుడ్ ఎలా అందుతుంది, మీ మీ పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ప్రజెంట్ మీ మెంటల్ మీ మెంటల్ టెన్షన్ ఎలా ఉంది, ఇక్కడ మీ టీచర్లు బాగా చదువు చెప్తున్నారని అప్పుడు కనుక్కుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈరోజు మీడియా వాళ్ళని పోనీయకుండా, అక్కడ మిగతా ప్రజలను పోనీయకుండా ఈరోజు అడ్డుకో అడ్డుకోవడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలా సిగ్గుచేటు. revanth reddy గారు, మీరు ప్రతి పథకం మంచిగా ఇస్తున్నారని చెప్పేసి తెలంగాణ ఆడమహిళలు అంటున్నారు, కానీ ఎట్ the same time ఇక్కడ మీ మీరు మీరు మీరొక్కరు సక్రమంగా పనిచేస్తే సరిపోదు. మీ దగ్గర ఉన్నటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కూడా సక్రమంగా పనిచేస్తేనే ప్రభుత్వం సాఫీగా జరుగుతుంది. ఇది గమనించాలి మీరు. ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణం హరీష్ రావు. హరీష్ రావు అన్న దాంట్లో నిజముంది. ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఈ శైలజ అనే పాప చనిపోయింది. ఈ ఫుడ్ పాయిజన్ వల్ల ఎవరైనా చనిపోతారంటే ఒక యాక్సిడెంట్ కాదు, లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్ డెత్ కాదు, ఇంకేదన్నా కాదు. ఫుడ్ పాయిజన్ వల్ల అంటే ఎంత విషం పెట్టి చంపుతున్నారు విద్యార్థులను అక్కడ. అది ఎంతవరకు మీకు కరెక్ట్ చెప్పండి? ఫుడ్ పాయిజన్ వల్ల గవర్నమెంట్ హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అవ్వటం అంటే ఏంటి? ప్రైవేట్ ప్రైవేట్ కాలేజీ ప్రైవేట్ హాస్టల్లో అవ్వట్లేదు ఎందుకు అంటే గవర్నమెంట్ లోపమా లేకపోతే కిందున్న అధికారుల లోపం అనేది మీరు గమనించుకోవాలి. కొమరంభీం జిల్లా వాంకిడి మండలానికి వెళ్తున్న బీఆర్ఎస్ నేతలను అడ్డుకోవడం సిగ్గుచేటని ఇదేమి రాజ్యం revanth reddy అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ప్రశ్నించారు. బిడ్డను కోల్పోయి పుట్టేడు దుఃఖంలో ఉన్న తల్లిదండ్రులకు భరోసా ఇచ్చేందుకు వెళ్తున్న ఎమ్మెల్యే కోవ లక్ష్మి సహా ప్రజాప్రతినిధులను అడ్డుకోవడం దారుణమని ఎక్స్ వేదికగా మండిపడ్డారు. తల్లిదండ్రుల ఆవేదనను ప్రపంచానికి చూపేందుకు వెళ్తున్న మీడియాను గ్రామానికి పది కిలోమీటర్ల దూరంలో బారికేడ్లు వేసి అడ్డుకోవడం అప్రజాస్వామ్యమని ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థి ప్రాణాలు కోల్పోవడానికి కారణం ముమ్మాటికి ప్రభుత్వం నిర్లక్ష్యమే అని ఆరోపించారు. ఇది ముమ్మాటికి ప్రభుత్వం నిర్లక్ష్యమే. శైలజ కుటుంబానికి, శైలజ కుటుంబంలో ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ జాబు, ఒక కోటి రూపాయలు ఎక్స్ ఎక్స్గ్రేషియా పక్కా ప్రకటించాలని చెప్పి JubileeTimes Tv వేదిక మేమైతే ఖచ్చితంగా డిమాండే చేస్తున్నాం. ఎందుకంటే ఇది పక్కా ప్రభుత్వ లక్షణం. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఇది జరిగింది. ఒక ఇంట్లో కొడుకు తప్పు చేసినా తండ్రికే వస్తుంది, తండ్రి తప్పు చేసినా కొడుకు కూడా వస్తుంది. అట్లనే ఇక్కడ మీ కిందున్న వాళ్ళు తప్పులు తప్పులు చేశారు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వమే, మన ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వమే వాళ్ళని ఆదుకొని వాళ్ళకి కోటి రూపాయల ఎక్స్గ్రేషియాతో పాటు ఒక గవర్నమెంట్ జాబ్ వాళ్ళ ఇంటికి ఇచ్చి శైలజ నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవాలి ఖచ్చితంగా. నెక్స్ట్, జాతీయ భద్రతపై రాజీ ప్రసక్తే లేదు. కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇరవై ఆరు బై పదకొండు దాడిలో అమర జవాన్లకు నివాళులర్పిస్తూ ట్వీట్.
ఉగ్రవాద నాగరికతకు మచ్చాని, జాతీయ భద్రతపై రాజీ పడే ప్రసక్తే లేదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ స్పష్టం చేశారు. ఇరవై ఆరు బై పదకొండు ముంబై దాడులపై ఆయన ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ ప్రాణాలు అర్పించిన జవాన్లకు నివాళులు అర్పించారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఉగ్ ఉగ్రవాదాన్ని వ్యతిరేకంగా ఆయన జీరో టాలరెన్స్ విధానం భారత్ విపత్తుకు వ్యతిరేకంగా చేస్తున్న పోరాటం పోరాటంలో ప్రపంచ నాయకుడిగా నిలిపిందని పేర్కొన్నారు. అదేదో ఆయనది. ఈ బండి సంజయ్ గారు కూడా ఈ శైలజ మృతిపై ఖచ్చితంగా స్పందించాలి. అది ఆయన అదేదో చెప్పుకొస్తుంది. ఖచ్చితంగా మనకి అమరులు అమర జవాన్లకు కూడా నివాళులు అర్పించాలి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఒక హాట్ టాపిక్గా శైలజ మిస్టరీ ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమెది మాట్లాడే మాట్లాడే హక్కు బీజేపీకి ఉంది, మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. విగ్రహ ఆవిష్కరణ ఆపండి, జాతీయ మానవ హక్కుల సంఘం ఆదేశం. మంగపేటలో మంత్రి సీతక్క చేతుల మీదుగా జరగాల్సిన ఇనా